హలో అండి, నమస్తే. ఈరోజు ఎంతో కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే గోధుమ పిండి చిప్స్ అయితే చూపించబోతున్నాను. దానికోసం ప్రాసెస్లోకి వెళ్దాం రండి. టూ కప్స్ వరకు అయితే గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ వచ్చి కరాచీ రవ్వ అండి, తెల్ల ఉప్మా రవ్వ. అలాగే సరిపడినంత ఉప్పు, హాఫ్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్, కలుంజీ సీడ్స్ వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ అండి. అలాగే హాఫ్ స్పూన్ వచ్చి కారం, ఒక స్పూన్ ఆయిల్. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా వాటర్ని పోసుకొని ఒకసారి మొత్తం అంతా పిండిని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకొని చపాతీ ముద్దలా అయితే కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం చపాతీలు ఒత్తుకున్నట్టయితే ఒత్తేసుకోవాలి. కాస్త పల్చగా అయితే ఒత్తుకోవాలండి, చిప్స్ గురించి కదా. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు ఏ షేప్ని అయితే ఇవ్వాలనుకుంటున్నారో ఆ షేప్లో అయితే చిప్స్ని అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కాస్త అంటుకోకుండా ఉండాలంటే కాస్త మైదాను కూడా లేదా గోధుమ పిండిని జస్ట్ అలాగైతే దాని మీద వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకుంటున్నాను డీప్ ఫ్రై కోసము. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న చిప్స్ని అయితే దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా క్వాంటిటీలో అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోండి. మనకు కరకరలాడుతూ గోధుమ పిండి చిప్స్ అయితే రెడీ అయిందండి.